ఈరోజు జరిగినటువంటి కౌంటింగ్లో లేడీ రిప్రజెంటేటివ్ స్థానానికి దీపలత, రాగసుధారాణి ఇద్దరు పోటీ పడడం జరిగింది. మొత్తం ఆరు వందల తొంభై నాలుగు ఓట్లు పోలైనవి. ఆరు వందల తొంభై నాలుగు ఓట్లకు గాను దీపలతకి రెండు వందల ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చినాయి.
బా సూపర్.
రాగసుధారానికి మూడు వందల తొంభై రెండు ఓట్లు వచ్చినాయి. నూట అరవై మూడు ఓట్ల తేడాతో రాగసుధారాణి గెలుపొందింది.
చాలా మీరు ఏం చేస్తున్నారమ్మా?
సార్ కొంచెం సార్ కొంచెం
కంగ్రాట్స్
అలాగే వైస్ ప్రెసిడెంట్ స్థానానికి కృష్ణమూర్తి, బలరాం ఇద్దరు పోటీ పడడం జరిగింది.
కంగ్రాట్స్ కంగ్రాట్స్ హార్ట్లీ కంగ్రాట్స్.
ఆరు వందల తొంభై నాలుగు ఓట్లకు గాను కృష్ణమూర్తికి రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లు, బలరాంకి మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు రావడం జరిగింది.
పేరు బలరామ్ అన్న.
మొత్తం ఆరు వందల తొంభై నాలుగు ఓట్లు తొంభై ఓట్ల మెజారిటీతో బలరాం గెలుపొందడం జరిగింది.
ఓ సూపర్.
ప్రెసిడెంట్ స్థానానికి మొత్తం ఆరుగురు అభ్యర్థులు పోటీ పడ్డారు. ఆరుగురికి గాను ఆరు వందల తొంభై నాలుగు ఓట్లలో
Congratulation, my hearty congratulation.
మా అమ్మ ఆపండి అమ్మ.
Madam Sudha గెలిచింది, బలరాం సార్ గెలిచారు.
ఈశ్వరరావుకి మొత్తం ముప్పై ఓట్లు వచ్చినాయి. సత్యనారాయణ రెడ్డి గారికి తొంభై ఏడు ఓట్లు వచ్చినాయి.
ఆయనకి రెండు, అమ్మాయికి ఏమో రెండు వందల యాభై, అమ్మాయికి ఏమో మూడు వందల తొంభై రెండు.
కృష్ణ యాదవ్కు పన్నెండు ఓట్లు రావడం జరిగింది. షావల్ రమేష్ గారికి నూట ఎనభై ఆరు ఓట్లు వచ్చినాయి.
ఒక నిమిషం, ఒక నిమిషం లైన్లో ఉండండి
బొడ్డు భాస్కర్రావు గారికి రెండు వందల ఇరవై ఒక్క ఓట్లు వచ్చినాయి. ముప్పై ఐదు ఓట్లతో బొడ్డు భాస్కర్రావు గారు గెలుపొందడం జరిగింది.
మేడం. ప్రెసిడెంట్గా బొడ్డు భాస్కర్ గెలిచారు.
బోగనకొండ శ్రీనివాసరావు గారికి నూట నలభై మూడు ఓట్లు వచ్చినాయి.
Okay madam, sir congratulation.
చేస్తాం ఇప్పుడే. మా election officer K R Timothy Paul declaration ఫారాన్ని అందిస్తారు.
ఇది
అలాగే సలగల జగజ్జీవన్ రావు
కౌంటింగ్ అయిపోయింది. సుధా గెలిచింది, బలరాం అన్న గెలిచాడు, బొడ్డు భాస్కర్ సార్ గెలిచారు.
ఉన్నారా? జగజ్జీవన్ రావు
సార్ కొంచెం పక్కకి వెళ్ళండి, కొంచెం పక్కకి రండి సార్.
జగజ్జీవన్ రావు జనరల్ సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సందాని, కేఆర్ తిమోతి పాల్ ఇద్దరు డిక్లరేషన్ ఫారాన్ని అందిస్తారు.
గంటా శ్రీనివాసరావు ఉన్నాయా? సంపత్ కుమార్. మాకు ఈ ఎలక్షన్లో జోసఫ్ సన్ తర్వాత వచ్చేసరికి మౌలాలి ఇద్దరు బాగా సహకరించారు ఎలక్షన్ ఆఫీసర్లుగా. వాళ్ళిద్దరి చేతుల మీదుగా నువ్వు పెట్టవాలి కాల్ చేస్తావు. వాళ్ళిద్దరి చేతుల మీదుగా సంపత్ కుమార్కి అందించడం జరుగుతుంది డిక్లరేషన్ ఫారాన్ని. ఓకే, మీద గెలవడం జరిగింది. ఈయనకి ఎలక్షన్ ఆఫీసర్లుగా మాకు నాగేశ్వరరావు కూడా బాగా సహకరించాడు మొదటి నుంచి. ఈయనకి నాగేశ్వరరావు చేతుల మీదుగా డిక్లరేషన్ ఫారాన్ని అందించడం జరుగుతుంది.
సార్ ఇటు తిరగండి సార్.
గారు చూడండి సార్, డిక్లరేషన్ ఫారాన్ని అందించడం జరుగుతుంది. రా, రా, నిలబడండి. చిన్నగా పడవాక.
కాటుకూరి సంపత్ కుమార్. నేను ఈరోజు జరిగిన బార్ అసోసియేషన్ ఎలక్షన్లో ట్రెజరీగా పోటీ చేసి ఇనానమస్గా గెలవడం జరిగింది. కావున మా బారులో నాకు సహకరించి నన్ను ఇనానమస్గా గెలిపించిన మా బార్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.